రామాయంపేట మున్సిపల్ పట్టణంలో శ్రీ చిత్తారమ్మ దేవాలయం 14వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. వార్షికోత్సవంలో భాగంగా నేడు అమ్మవారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మా దేవేందర్ రెడ్డి, టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కంటారెడ్డి తిరుపతి రెడ్డిలు ఉత్సవాలకు హాజరయ్యారు. అనంతరం అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి తమ మొక్కులను చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారి కృపా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండే విధంగా అమ్మవారి కరుణా కటాక్షాలు చూపాలని వారు అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. గ్రామాలలో దేవాలయాలు నిర్మించి ప్రతి సంవత్సరం ఉత్సవాలు నిర్వహిస్తే భక్తి భావన పెరుగుతుందని, ప్రతి ఒక్కరికి భక్తి భావన అవసరమని వారన్నారు. చిత్తారమ్మ దేవి రాష్ట్ర ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని, రైతులను చల్లగా చూస్తూ పంటలు బాగా పండే విధంగా అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని వారు కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పుట్టి విజయలక్ష్మి, పుట్టి యాదగిరి, అస్నుద్దీన్, మద్దెల రమేష్, చింతల రాములు, శ్రీనివాస్, సగర సంఘ యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం భక్తులందరూ కూడా నమస్కారం, మా నాయకులందరూ కూడా నమస్కారం. మరి ఈరోజు చిత్తారమ్మ జాతర సందర్భంగా, చిత్తారమ్మ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారిని మేమందరం కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. మరి అమ్మవారి చూపు, కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలి, భక్తులందరికీ కోరిన కోరికలు తీర్చే విధంగా అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని మొక్కుకోవడం జరిగింది. నేను జడ్పీటీసీగా, రామాయంపేట జడ్పీటీసీగా ఉన్నప్పటి నుండి కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడం, వాళ్ళకు ఏవైతే చిన్న చిన్న అవసరాలు ఉన్నాయో వాటన్నింటి కూడా తీర్చుకుంటా అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం కూడా. మరి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని కోరిన కోరికలను తీరుస్తూ భక్తులందరికీ కూడా అందుబాటులో ఉండి అమ్మవారు చల్లగా చూస్తున్నారు కాబట్టి ఈరోజు మరి అందరు కూడా భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అమ్మవారిని దర్శించుకోవడం కాకుండా అమ్మవారికి మొక్కులు చెల్లిస్తూ ఓడిబియ్యాలు కూడా సమర్పించడం జరుగుతూ ఉంది. మరి చిత్తారమ్మ అమ్మవారు చల్లగా చూడాలి, ఈ రాష్ట్రాన్ని చల్లగా చూడాలి, రైతులందరినీ కూడా చల్లగా ఉండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా కమిటీ సభ్యులు, యువత కమిటీ సభ్యులు కూడా అందరూ కూడా మరి మమ్మల్ని సన్మానించినందుకు, మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు, మమ్మల్ని ఇందులో భాగం చేసినందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కమిటీ సభ్యులందరూ కూడా రాబోయే కాలంలో సహకరించమని కోరడం జరిగింది. తప్పకుండా అమ్మవారే మన చేత సహకరించుకునే విధంగా అమ్మవారే చేయించుకుంటారు కాబట్టి అమ్మవారికి శాయశక్తుల మా కృషితోని శాయశక్తుల ఈ గుడికి సాయం చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ జై చిత్తారమ్మ.
రామాయంపేట పట్టణంలో చిత్తారమ్మ తల్లి 14వ వార్షికోత్సవంలో భాగంగా ఇవాళ అమ్మవారి కళ్యాణం అంగరంగ వైభవంగా సాగర సంగమం యూత్ నాయకులు, కమిటీ సభ్యులు అందరూ కలిసి చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. అందులో మమ్మల్ని పిలిచి పాలు పంచుకున్నందుకు, మేము కూడా మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు కూడా సాగర సంగమం యూత్ సభ్యులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రతి సంవత్సరం లోక కళ్యాణార్థం ఇలాంటి కళ్యాణాలు, పూజలు, పునస్కారాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి మనిషి కూడా ఇలాంటి పూజ పునస్కారాల్లో పాల్గొనడం వల్ల ఆత్మస్థైర్యంతో పాటు ఆత్మసంతృప్తి కూడా చెందడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ చిత్తారమ్మ తల్లి ఆశీస్సులు రామాయంపేట పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజల మీద కూడా ఉండాలని, అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ, యావత్ తెలంగాణ ప్రజలను కూడా అమ్మవారు సుభిక్షంగా ఉంచాలని కోరుకుంటూ, అలాగే మా యువకులు అందరూ కలిసి ఒక టీంగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాకు సహకరించాలని, రేపు జరగబోయే రామాయంపేట మున్సిపాలిటీ ఎన్నికలలో తప్పకుండా చైర్మన్ పీఠాన్ని కూడా అమ్మవారు బీఆర్ఎస్ పార్టీకి కైవసం చేయాలని చెప్పి కూడా కోరుకోవడం జరిగింది.